Hi, welcome to hashtag U. నేను మనోజ్. Telangana Pradesh Congress కమిటీ కార్యవర్గంపై కసరత్తు మొదలైంది. పీసీసీ కార్యవర్గంపై పార్టీ పెద్దలు ఫోకస్ పెడుతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా పలువురు Congress సీనియర్ నేతలు, యూత్ లీడర్లు పార్టీ పదవులపై ఆశలు పెట్టుకుని ఎదురు చూస్తున్నారు ఇప్పటికే చాలా మంది. సో ఈ పీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్ బాధ్యతలు చేపట్టగానే కార్యవర్గంలో చోటు కోసం ఆ ఆశావహులంతా కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీ వెళ్ళి కూడా లాబింగ్లు చేస్తున్నారు. త్వరలోనే వారి ఎదురు చూపులకి ఒక ఎండ్ కార్డ్ పడే పరిస్థితి ఎదురవుతుంది. సో రాష్ట్ర Congress పెద్దలు పీసీసీ కార్యవర్గం ఏర్పాటు దిశగా స్పీడ్ పెంచుతున్నారు. సో తెలంగాణ Congress కమిటీ కార్యవర్గంపై కూడా రాష్ట్ర పార్టీ పెద్దలు కసరత్తు షురూ చేశారు. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న ఆశావహులకు కమిటీ పార్టీ పదవులపై గుడ్ న్యూస్ త్వరలోనే చెప్పాలని రాష్ట్ర అధినాయకత్వం డిసైడ్ అయింది. సో కొత్త పీసీసీ మహేష్ గౌడ్ బాధ్యతలు చేపట్టి దాదాపు వంద రోజులు పూర్తయినా ఇంకా కార్యవర్గంపై క్లారిటీ రాకపోవడంతో పదవులు ఆశిస్తున్న పార్టీ నేతల్లో ఒక ఒకంత అసంతృప్తి వ్యక్తం అవుతుంది. ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రాక, నామినేటెడ్ పదవులు దక్కక పార్టీ పదవులపై ఆశలు పెట్టుకున్న నాయకులు ఎదురు చూపులు త్వరలోనే ఫలిస్తాయంటున్నారు Congress అధిష్టానం. సో ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సో Congress ప్రభుత్వం నామినేటెడ్ ఇంకా పార్టీ పదవుల భర్తీలో జాప్యం చేస్తుండడంపై Congress శ్రేణులు నారాజుగా కనిపిస్తున్నారు. సో విడతల వారీగా నామినేటెడ్ పదవుల భర్తీ జరుగుతున్నా ఇంతవరకు పాక్షికంగా వాటిని కేటాయించారన్న చర్చ జరుగుతుంది. సో వాటితో పాటు పార్టీ పరమైన పదవుల భర్తీ సంపూర్ణంగా చేయాలని నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటిదాకా అన్ని సగం సగం అవ్వకుండా వచ్చాయి కాబట్టి ఇప్పటికైనా పూర్తిగా జరిగితే ఎవరెవరికి వస్తుందో ఎవరెవరికి రాదో క్లారిటీగా ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో దానికి సంబంధించి పార్టీ పెద్దలు, రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఇంకా Cm Revanth Reddy, P C C chief Mahesh Goud, ఇంకా సీనియర్ మంత్రులు కసరత్తులు స్టార్ట్ చేశారు. సో పలుమార్లు సమావేశమైన ముఖ్య నేతలంతా కూడా పీసీసీ కార్యవర్గం కూర్పుని దాదాపు ఫైనల్ చేశారట. పార్టీ పెద్దల నిర్ణయాన్ని ఢిల్లీ అధినాయకత్వం ముందుంచడమే ఇంకా లేటు. కార్యవర్గంపై క్లారిటీ వస్తుందని పార్టీలో టాక్ నడుస్తుంది. వారం రోజుల్లో రాష్ట్ర పెద్దలు ఫైనల్ చేసిన పీసీసీ కార్యవర్గం లిస్టును కూడా ఢిల్లీ పెద్దలు ముందు పెడతారని అంటున్నారు. గత కొద్ది నెలలుగా ఢిల్లీ పెద్దల బిజీ షెడ్యూల్ కారణంగా ఫైనల్గా ఫైనల్ డెసిషన్ డిలే అవుతుందని చర్చ జరుగుతుంది. ప్రస్తుతం కర్ణాటక సిడబ్ల్యూసీ సమావేశాల్లో ఢిల్లీ అగ్రనేతలు బిజీగా ఉన్నారని, ఆ హడావుడి అయ్యాక అతి త్వరలోనే పార్టీ పెద్దల కార్యవర్గం జాబితాలో ఢిల్లీ వెళ్ళి ఆమోదముద్ర వేయించుకుని వస్తారని అంటున్నారు. సో ఆ క్రమంలో పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు నాయకులకు మొదటి ప్రయారిటీ లభిస్తుందన్న అభిప్రాయం కూడా అందరిలో వ్యక్తమవుతుంది. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.